Welcome to PVR news. స్త్రీ లేకుండా భూమిపై మానవ జీవితం ఉనికిలోకి ఉండటం అసాధ్యమని, ప్రతి ఒక్కరూ మగపిల్లవారితో సమానంగా ఆడపిల్లని చూడాలని శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ అయ్యప్పరెడ్డి హరిణి అన్నారు. మాచర్లపట్నంలోని శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో సమానంగా ఆడపిల్లను చూద్దాం, ఆడపిల్లను గౌరవిద్దాం అంటూ పట్టణంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
స్త్రీ లేకుండా భూమిపై మానవ జీవితం ఉనికిలో ఉండడం అసాధ్యమని, ప్రతి ఒక్కరూ మగపిల్లవానితో సమానంగా ఆడపిల్లని చూడాలని శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపల్ అయ్యప్పరెడ్డి హరిణి అన్నారు. పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ ఆధ్వర్యంలో బుధవారం సమానంగా ఆడపిల్లలను చూద్దాం, ఆడపిల్లలను గౌరవిద్దాం అంటూ పట్టణంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపల్ హరిణి మాట్లాడుతూ, అమ్మాయిలు చాలా రంగాలలో అబ్బాయిల కంటే ముందున్నప్పటికీ ఇప్పటికీ అబ్బాయిలంటేనే ప్రజలు ఇష్టపడుతున్నారని, ఈ పరిస్థితి పూర్తిగా మారాలన్నారు. ఆస్ట్రేలియా మహిళా క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్, ప్రముఖ క్రికెట్ వ్యాఖ్యాత లీసా స్థలేకర్ గురించి అందరూ తెలుసుకోవాలన్నారు. లీసా స్థలేకర్ మన దేశం అమ్మాయేనని, ఆడపిల్ల పుట్టిందని చెత్తకుప్పలో పడేస్తే అనాథాశ్రమానికి చేరి దత్తత ద్వారా లైలా పేరు లీసా స్థలేకర్గా మారి ఆస్ట్రేలియాకు వెళ్ళిందని, తన ప్రతిభతో మహిళల క్రికెట్ జట్టుకు కెప్టెన్ అయ్యి ఆ దేశానికి ప్రపంచ కప్ అందించడమే కాకుండా 1000 పరుగులు, 100 వికెట్లు సాధించిన మొదటి మహిళగా క్రికెట్గా రికార్డులోకెక్కిందని తెలిపారు. అందువల్ల ఆడపిల్లలేనని తక్కువగా చూడాల్సిన అవసరం లేదని, ఈ రోజున ప్రతి రంగంలో మగపిల్లలతో ఆడపిల్లలు పోటీ పడుతున్నారని, ఈ రోజుకు కూడా భారత మూలాలు ఉన్న సునీత విలియమ్స్ అంతరిక్షంలో ఉన్నారని తెలిపారు. దేశ సమాజాభివృద్ధికి మహిళలు ఎంతో కీలకమని, ఆడపిల్లలను కాపాడటం, గౌరవించడం అనేది మొదటి అడుగు మన సొంత ఇంటి నుంచే మొదలవ్వాలని, మన కుటుంబ సభ్యులు, పొరుగువారు, స్నేహితులు, బంధువులు ఆడపిల్లలను గౌరవించి ప్రోత్సహించేలా వారికి అవగాహన కల్పించాలన్నారు. ఈ ర్యాలీలో స్కూల్ డీన్ బత్తుల అనిల్ కుమార్, ఇన్ఛార్జ్ హారిక, టీచర్లు నజీమా, మానస, రాజ్యలక్ష్మి, అపర్ణ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మాచర్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలీక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.